రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముప్పయో తేదీ ఆదివారం రోజున vkota పూలమార్కెట్ నందు దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. రోజాపూలు కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. vkota పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట పది, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, బుల్లెట్ నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై
రూపాయలు ఇన్నూరు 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 రూపాయలు
యాభై ఇన్నూరు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు ఇన్నూట నలభై ఇన్నూట నలభై ఇన్నూట నలభై ఇన్నూట యాభై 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 ఇన్నూట అరవై ఇన్నూట అరవై ఇన్నూట అరవై ఇన్నూట అరవై ఇన్నూట డెబ్బై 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 ఇన్నూట డెబ్బై
ముప్పై, ఇన్నూట అరవై, ఇన్నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై
రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు
ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట పది, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, బుల్లెట్ నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై
రూపాయలు ఇన్నూరు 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 రూపాయలు
యాభై ఇన్నూరు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు.